Audio Jungle.
B R nine T V Telugu news ఛానల్కి స్వాగతం. గత సంవత్సరం అనగా శ్రీ క్రోధినామ సంవత్సరంలో జరిగిన కొన్ని ప్రధానమైన సంఘటనలు పట్ల ఒక సింహావలోకనం బీఆర్ నైన్ టీవీ మీకు సమర్పిస్తుంది. ప్రస్తుతం మనం ఈరోజు నుంచి జరుపుకున్న కొత్త సంవత్సరం శ్రీ విశ్వవసు నామ సంవత్సరం. గత సంవత్సరంలో జరిగినటువంటి ప్రధానమైనటువంటి సంఘటనలపై చిన్న సమాచారం మీకు అందించే ప్రయత్నం బీఆర్ నైన్ టీవీ చేస్తుంది. ప్రేక్షకులారా వీక్షించండి. గత సంవత్సరం ఇదే ఉగాది నాటికి రాష్ట్రంలో ఒక రాజకీయ అనిశ్చిత స్థితి ఉండేది. అప్పటి కొన్ని రోజుల్లో ఎన్నికలు రాబోతున్నాయని పాలకపక్షాలు ప్రతిపక్షాలు ప్రజలను వదలగొట్టే ప్రయత్నాల్లో ఉన్నాయి. తరువాత క్రమంలో ఎన్నికలు రావడం అంటూ వచ్చాయి. ఆ ఎన్నికల్లో గత ప్రభుత్వం ఓడిపోయి కొత్త ప్రభుత్వం మనకి ఏర్పడ్డది. కూటమి ప్రభుత్వం ఏర్పడిన కొన్ని రోజులకే విజయవాడకు వరద తాకిడి వచ్చింది. బుడమేరు వాగు పొంగిపొరలడంతో విజయవాడ మొత్తం నీటి మునిగింది. ఆ నేపథ్యంలో కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన స పలు సమీక్షా సమావేశాలు నిర్వహించి ఆ సమస్యను గట్టించుకునే ప్రయత్నాలు చేసింది. కొంతమేరకు అది సఫలీకృతమైంది. ఆ తర్వాత క్రమంలో ఆంధ్రప్రదేశ్లో అమరావతి నిర్మాణంపై పలు చర్చలు జరిగాయి. మూడు రాజధానుల నుంచి ఒక రాజధానికి వచ్చింది. ఆ క్రమంలో చర్చ జరుగుతున్న నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం అమరావతిలో రాష్ట్ర రాజధాని నిర్మాణానికి పదిహేను వేల కోట్ల రుణం ఇవ్వడానికి ఒప్పుకోవడంతో కొత్త రాజధాని వైపు మనకు బాటలు ఏర్పడ్డాయి. ఆ తర్వాత క్రమంలో బడ్జెట్లో కూడా కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ మాట్లాడుతూ అమరావతి కొంత సాయం మీకు చేస్తాం అని ప్రకటిస్తూ పోలవరానికి సంబంధించి ఒక ప్రముఖమైన ప్రకటన చేసి పోలవరానికి మేము మద్దతు ఇస్తున్నాం అని ప్రకటించింది. దాంతో ఆంధ్ర రాష్ట్ర ప్రజల్లో చాలా హర్షాతిరేకాలు వ్యక్తమయ్యాయి. ఆ తరువాత క్రమంలో గౌరవ రాష్ట్రపతి ముర్ము పోలవరం ప్రాజెక్టుకు సంబంధించి ధనాన్ని కేటాయించడం జరిగింది, పన్నెండు వేల కోట్లు మేము ఇస్తున్నాం అని ఉభయ సభలను ఉద్దేశించి మాట్లాడుతున్న సందర్భంలో చేసిన ప్రకటన పోలవరానికి జీవాన్ని పోసింది. పోలవరం అంటే ఆంధ్రాకు జీవనాడిగా అనాది నుంచి వస్తున్నటువంటి ఒక నమ్మకం. పోలవరానికి ప్రస్తుతం అడ్డంకులు తొలగిపోయి కార్యక్రమం ముందుకు వెళ్తుంది. ఆ తర్వాత క్రమంలో సాంకేతిక రంగంలో ఒక ప్రముఖమైనటువంటి ఘట్టానికి ఆంధ్రప్రదేశ్ తెరదీసింది. అదే అమరావతి డ్రోన్ సమ్మిట్. అక్టోబర్లో ఈ కార్యక్రమం జరిగింది. పున్నమ ఘాట్ విజయవాడలో జరిగింది. ఇక్కడ ఐదు వేల ఐదు వందలు దాటిన సంఖ్యలో డ్రోన్లను ఏర్పాటు చేసి డ్రోన్ల టెక్నాలజీపై అభివృద్ధి ఏ విధంగా మనం చేసుకోగలం అనే విషయంపై చర్చ జరిగి, ఆ తర్వాత పౌర విమానయాన రంగానికి సంబంధించి ఏ విధంగా ముందుకు అడుగులు వేయగలం అన్నదానిపై చర్చలు జరిగాయి. దానికి ఆంధ్రప్రదేశ్ వేదిక కావడం జాతీయ స్థాయిలో గుర్తింపు తెచ్చింది. ఈ కార్యక్రమంలో ముఖ్యమంత్రి చంద్రబాబుతో పాటు కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు పాల్గొన్నారు. ఆ తర్వాత క్రమంలో మనకి కాస్తంత ఇబ్బందికరమైనటువంటి కొత్త కొత్త వైరస్లు దేశంలో మరియు రాష్ట్రంలో కొంచెం వ్యాపించి ప్రజల్లో కొంచెం కలవరాన్ని సృష్టించింది. అయితే ప్రభుత్వాలు దానికి దిద్దుబాటు చర్యలు సకాలంలో చేపట్టి ఆ వైరస్ అంటే బాబోయ్ అన్న స్థాయి నుంచి పర్వాలేదన్న స్థాయికి తీసుకొచ్చారు. దీనికి ప్రధాన కారణం కరోనా అనే మహమ్మారిని మనం గతంలో ఎదుర్కొన్నాం. ఆ తర్వాత క్రమంలో మనకి ఆనందదాయకమైనటువంటి విషయం ఏమిటంటే ప్రముఖ ధార్మిక సమ్మేళనం అనండి, కూడికానండి, లేకపోతే ఒక మహాజాతరనండి, అదే కుంభమేళ ఉత్తరప్రదేశ్లోని ప్రయాగరాజ్లో నిర్వహించారు. దీన్ని ప్రపంచంలోనే అతిపెద్ద కార్యక్రమంగా ప్రపంచమంతా శ్లాఘించింది. ఇందులో త్రివేణి సంగమం, గంగా, యమున, సరస్వతి మూడు నదుల కలయికలో సంగమ స్నానం చేస్తే పుణ్యం వస్తుందని చెప్పి హిందువులు భావిస్తారు. ఈ క్రమంలో రమారమి దేశ జనాభాలో సగం మంది అనగా అరవై ఐదు కోట్ల మంది వరకు పుణ్య స్నానాలు చేసినట్టు ప్రభుత్వ గణాంకాలు చెప్తున్నాయి.
ఇంకొక విశేషమైన విషయం ఏమిటంటే, ఈ మహాకుంభమేళాకు ఉత్తరప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం పెట్టిన పెట్టుబడి కేవలం పదిహేను వందలు కోట్లు కాగా వారికి తెచ్చిపెట్టిన ఆదాయం మూడు లక్షల కోట్లు అని స్వయంగా ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ అసెంబ్లీలో ప్రకటన చేశారు. ఓ విధంగా మనకి మహాకుంభమేళ ధార్మిక యాత్రతో పాటు ఒక ఆర్థిక రంగానికి ఊతమిచ్చే కార్యక్రమంగా మారింది. ఈ నిర్వహణలో పాటుపడ్డ ప్రతి ఒక్కరికి దేశం యావత్తు రుణపడి ఉంటుంది. ఆ తర్వాత క్రమంలో మనకు క్రికెట్కి సంబంధించి టీ ట్వంటీ వరల్డ్ కప్లో భారతదేశం ఘన విజయం సాధించింది. ఆ తర్వాత ఇటీవలనే ఐసీసీ ఛాంపియన్షిప్ ట్రోఫీలో భారత్ విజయం సాధించింది. ఈ రెండు విజయాలు దేశ ప్రజలను మరి రాష్ట్ర ప్రజలను ఆనందంలోకి నెట్టివేశాయి. చాలా సంతోషకరమైనటువంటి సంఘటనలు మనకు జరిగాయి. ఆఖరిగా గత సంవత్సరం అనగా రెండు వేల ఇరవై నాలుగు కాదు రెండు వేల ఇరవై ఐదు శ్రీ క్రోధినామ సంవత్సరంలో గత రెండు రోజుల క్రితం సంభవించినటువంటి ప్రళయం, విలయతాండవం, ప్రకృతి వైపరీత్యం అనండి, మనకు మియన్మార్ మరియు థాయిలాండ్లో బ్యాంకాక్లో సంభవించినటువంటి ఏడు పాయింట్ రెండు రిక్టర్ స్కేల్లో నమోదైనటువంటి భారీ భూకంపం. దీనిపై జరిగిన నష్టంపై ప్రస్తుతానికి అంచనాలు అంటూ ఏం లేవు. కానీ అంచనాలు వేల మంది మృత్యువు మరియు వేల కోట్ల రూపాయల నష్టం మాత్రం ప్రాథమికంగా తెలుస్తుంది. మిత్రులారా, ఈ సంఘటనలన్నీ క్రోధినామ సంవత్సరంలో మనం రుచి చూసాం, వీక్షించాం, అనుభవించాం. మిత్రులారా, మరి మనం ఈ రోజు నుంచి మనకు ప్రారంభమయ్యే శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో అంతా మంచి జరగాలని ఆశిద్దాం. మనందరం ఆనందంగా ఉందామని ఆశిద్దాం. అందరకు శ్రీ విశ్వావసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. నమస్తే.